హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మహాలక్ష్మి స్కీమ్ కింద ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది నేను చెప్తానన్నాను కదండి. మా రేపు ఆగస్టు పదిహేనవ తేదీన ఈ పథకం రిలీజ్ చేయబోతున్నారు కదా, దీనికి సంబంధించిన అర్హులు ఎవరు అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండి వారికి వివాహం అయి ఉండి రేషన్ కార్డు కలిగి ఉంటే తప్పనిసరిగా వీరు అర్హులేనండి. కాకపోతే వీరిలో ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న వారు ఎవరైతే ఉంటారో, అంటే చేయూత పెన్షన్స్ తీసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారైతే అనర్హులంటండి. ఈ పథకం లాంచ్ చేసేటప్పుడే అప్పట్లోనే ఈ విషయాన్ని వెల్లడించారండి. ఆ విషయాన్ని నేను చాలా వీడియోలో నేను చెప్పాను కూడా. ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న వారు మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందలకి అనర్హులని ఇంతకు ముందే తెలిసింది మనకి. సో పద్దెనిమిది సంవత్సరాల నుండి మ్యారేజ్ అయ్యి ఇక రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరూ కూడా రెడీగా ఉండండి. కంపల్సరీగా ఆగస్టు పదిహేనవ తేదీన మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల మహిళల ఖాతాల్లో జమ చేయబోతున్నారు. ఈ పథకాన్ని లాంచ్ చేయబోతున్నారు. ఇది ఎలక్షన్స్ ముందుగానే చేయాలని, ఈ పథకం లాంచ్ చేయాలని గవర్నమెంట్ అయితే చూస్తుందండి. దానికి సంబంధించిన ప్రూఫ్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ప్రింట్ మీడియాలో కూడా వచ్చింది ఈరోజు ఇది. ఒక రేషన్ కార్డు మీద కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉన్నా అంతమందికి రాదండి. ఒక్క మహిళకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది కంపల్సరీగా. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూడా మెన్షన్ చేశారు ఆ విషయాన్ని. ఈ పథకానికి సంబంధించిన డబ్బులు మీ అకౌంట్లోకి రావాలి అంటే మీరు తప్పనిసరిగా చేయించుకోవాల్సిన పని ఒకటి ఉందండి. ఎన్పిసిఐ లింక్ అయితే తప్పనిసరిగా చేయించుకోండి. ఇది చాలా సింపుల్గా చేయించుకునే పని అంటే పెద్ద కష్టం అయితే ఏం కాదు. మీ ఆధార్ నెంబర్ తీసుకొని మీకు రన్నింగ్లో ఉన్న బ్యాంకు అకౌంట్ ఎక్కడైతే ఉందో ఆ బ్యాంకుకి వెళ్ళి ఆధార్ నెంబర్ ఇస్తే కంపల్సరిగా అక్కడ కేవైసీ అప్డేట్ చేయించుకుంటారు. చేయించుకొని ఆ లింక్ ఆధార్ నెంబర్కి అకౌంట్కి కంపల్సరీగా లింక్ అయితే చేస్తారు. దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. అది చేయించుకుంటే మీకు చాలా ఈజీగా గవర్నమెంట్ నుంచి ఏ స్కీమ్ రిలీజ్ చేసినా దానికి సంబంధించిన డబ్బులు అయితే మీ డైరెక్ట్గా మీ అకౌంట్లో అయితే వచ్చి పడతాయండి. అంతేగాని ఎన్పిసిఐ లింక్ లేకుండా ఇలాంటి పథకాల డబ్బులు అయితే తప్పనిసరిగా రావు. ఇది మాత్రం మీరు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి. ఎందుకంటే National Payment Corporation of India అంటే కంపల్సరీగా ట్రెజరీస్ నుంచి మీకు డబ్బులు ఏది రిలీజ్ అవ్వాలన్నా, మీ బ్యాంక్ ఖాతాలోకి రావాలన్నా, ప్రభుత్వం రిలీజ్ చేసే ఏ పథకానికి సంబంధించిన సబ్సిడీ అమౌంట్ రావాలన్నా కంపల్సరీగా ఆధార్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్కి లింకప్ అయి ఉండాలి.
సో ఇదండి ఈరోజు మహాలక్ష్మి స్కీము రెండు వేల ఐదు వందలకి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనేది పూర్తి సమాచారం అండి. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఈ గుడ్ న్యూస్ని అందరూ తెలుసుకుంటారు. సో ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుందని దయచేసి గుర్తుపెట్టుకోండి. Thank you.